క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని పిల్లారా, మరొక దినాన్ని ప్రభు మనకి కృప ద్వారా అనుగ్రహించి ఉండగా ఆయన సన్నిధిలోనికి చేరువచ్చుట మనందరికీ బహుదీవనకరమైనటువంటి సంగతులు. ఈ దినము అంతయు దైవ చిత్తానికి లోబడి మన ఆత్మీయ జీవితాలను క్రమపరుచుకొని దేవుని రాజ్యము కొరకు సిద్ధపడాలనే ఈ మా ప్రయాస గనుక దేవుని పరిశుద్ధ వాక్యము చేత ప్రతి దినము సంధించబడుతున్నటువంటి మన జీవితాలలో దేవుని కృపను పొందుదాం, క్రమపరచబడదాం, సంపూర్ణతలోనికి మార్చబడదాం. దేవుని నిత్యత్వములో ప్రవేశించుటకు సమృద్ధి అయిన కృప ప్రభు మనందరికి అనుగ్రహించునుగాక. దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి కొన్ని మాటలను మనం ధ్యానం చేద్దాం. ప్రియమైనటువంటి వారలారా, న్యాయాధిపతుల గ్రంథము మూడవ అధ్యాయము, దయచేసి ఏడవ వాక్యాన్ని మనం ధ్యానం చేద్దామండి. The book of Judges third chapter and seventh word. అట్లు ఇశ్రాయేలీయులు యెహోవా సన్నిధిని దోషులై తమ దేవుడైన యెహోవాను మరచి బయలుదేవతలను దేవతా స్తంభములను పూజించిరి. ప్రియమైనటువంటి వారలారా, ఇక్కడ ఇశ్రాయేలీయులు యెహోవా సన్నిధిలో దోషులై తమ దేవుడైన యెహోవాను మరచి ఉన్నారు అని మనం గమనించగలుగుతున్నాం. నిజమే, దేవుడు చేసినటువంటి మేలులను మరిచిపోయి చివరికి దేవుని కూడా మర్చిపోయారు. దేవుడు ఇశ్రాయేలీయుల ఎదుట ఎన్ని అద్భుతాలు చేశాడు, ఎన్ని మహత్కార్యాలు చేశాడు, ఎన్ని ఘనమైన కార్యాలు చేశాడు. ఆ సంగతులన్నీ ఇశ్రాయేలీలు మరచిపోయారు అని వాక్యంలో రాస్తున్నాడు. అంత మాత్రమే కాదు, దేవుడు చేసిన మేలులను కార్యాలను మర్చిపోవటమే కాకుండా ఇశ్రాయేలీల వారు దేవుని కూడా మర్చిపోయారు అని రాస్తున్నాడు.
నిజమే, ఈరోజు దేవుని మరిచిపోయినటువంటి వారు చాలామంది దేవుని మర్చిపోయి ప్రేమినటువంటి వారులారా, దైవ సన్నిధిని మర్చిపోయి దేవుని కార్యాలను మర్చిపోయినటువంటి అనేకులు ఏమైపోయారో వాక్యములో మనము ప్రతినిత్యము ధ్యానిస్తూనే ఉన్నాం. దేవుని మరిచిన వారు నిజముగా ఎన్ని ఎంతకాలం మరిచారు అంటే దేవుడే అందుకు సాక్షి. ఆయనే అంటున్నాడు, ఇశ్రాయేలీల వారు లెక్కలేనన్ని దినాలు నన్ను మరిచి ఉన్నారు అంటున్నాడు. ఇశ్రాయేలు అంటే అర్థం ఏమిటంటే పోరాడువాడు. పోరాడువాడంటే అర్థం ఏమిటి? యేసు ప్రభు సన్నిధిలో చేరి ప్రార్థించువాడు అని అర్థం. ఈరోజు మనము ఆత్మీయ ఇశ్రాయేలీలం. ఆత్మీయ ఇశ్రాయేలీలమైనటువంటి మన జీవితాలలో ప్రారంభంలో బాగానే ఉంది, కానీ రాను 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 ఆయన చేసిన మేలులు మర్చిపోయి, ఆయన కార్యాలను మర్చిపోయి, దేవుని కూడా మర్చిపోయినటువంటి వారుగా ఉన్నారు అని దేవుడే స్పష్టంగా ఆయన వేదనతో చెబుతున్నటువంటి మాటను మనం చూస్తూ ఉంటే, దయచేసి ఇర్మియా గ్రంథము రెండవ అధ్యాయము, ఇర్మియా గ్రంథము రెండవ అధ్యాయము ముప్పై రెండవ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే, కన్యక తన ఆభరణములను మరచునా, పెండ్లి కుమారి తన వడ్డాణమును మరచునా, నా ప్రజలు లెక్కలేనన్ని దినములు నన్ను మరిచి ఉన్నారు అంటున్నాడు. నిజమే ప్రేమైనటువంటి వారులరా, కన్యక తన ఆభరణములను మరచునా, పెండ్లి కుమారి తన వడ్డాణమును మరచునా. నిజమే, కన్యక తను వేసుకునేటటువంటి ఆభరణాలు మరుస్తుందా? మరవదు. పెండ్లి కుమార్తె తన వడ్డాణమును మరుస్తుందా? మరవదు. కానీ ఇశ్రాయేలీలు లెక్కలేనన్ని దినాలు మరిచిపోయారు నన్ను. మరిచిపోయి దేవుని మరిచిపోయి జీవించుచూ ఉన్నారు. వ్యర్థమైన వాటి వైపు తిరిగి, పనికి మాలిన సంగతుల వైపు తిరిగి దేవుని మరిచిపోయినటువంటి వారిగా ప్రియమైనటువంటి వారులరా నిలిచి ఉన్నట్లుగా మనం గమనించగలుగుతున్నాం. నిజమే, ఇశ్రాయేలీల వారి గురించి ఇంకొక మంచి మాటని మనం ధ్యానం చేస్తూ ఉంటే ప్రియమైనటువంటి వారులరా, నూట ఆరవ కీర్తన, దయచేసి దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి నూట ఆరవ కీర్తన పదమూడవ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే అక్కడ ఒక మంచి మాట రాస్తుంది. అయినను వారు ఆయన కార్యములను వెంటనే మరిచిపోయిరి, ఆయన ఆలోచన కొరకు కనిపెట్టలేకపోయిరి. అరణ్యములో వారు బహుగా ఆశించిరి, ఎడారిలో దేవుని శోధించిరి. వారు కోరినది ఆయన వారికి ఇచ్చెను, అయినను వారి ప్రాణములకు ఆయన క్షీణత కలగజేసెను. ప్రియమైనటువంటి వారిలో గమనిద్దాం, దేవుడు తన ప్రజలకి ఏం కావాలంటే అది ఇచ్చాడు. ఆహారం కావాలంటే ఇచ్చాడు. ఓ సాధారణమైన ఆహారం కాదు. మనం బైబిల్లో చూస్తున్నాం, మనుష్యులు ఆహారం కావాలంటే వారి దగ్గర ఉన్నది ఇచ్చారు, ఈ లోక సంబంధమైన ఆహారాన్ని. కానీ దేవుడు ప్రియమైనటువంటి వారులరా పరలోకపు మన్నానిచ్చాడు. పరలోకపు మన్నానిచ్చాడు. మనుషుల దగ్గర లేని ఆహారాన్ని దేవుడు తన ప్రజలకి ఇచ్చాడు. ఈరోజు నీ ఆత్మీయ జీవితంలో ప్రభు సన్నిధిలో నిలిచావు, కానీ నీవేది కోరుతున్నావో అది నీవు నీకు ఆయన ఇస్తున్నాడు. నీవు ఇల్లు కోరావు, ఆయన ఇచ్చాడు. ఉద్యోగం కోరావు, ఆయన ఇచ్చాడు. అంతస్తు కోరావు, ఇచ్చాడు. అనారోగ్యత నుంచి విడుదల పొందాలని కోరావు, ఆయన ఇచ్చాడు. వ్యాధుల నుంచి విడుదల పొందాలని కోరావు, ఆయన అనుగ్రహించాడు. అంత మాత్రమే కాదు, నీవు ఏది కోరినా ఆయన ఇచ్చాడు. ఇశ్రాయేలీలు వారు ఏం కోరారంటే ఆహారం కోరారు, నీళ్లు లేవు. ఆశ్చర్యకరుడైన దేవుడు బండలో నుండి నీళ్లు రప్పించాడు. బండ అసలు బండలోంచి నీళ్ళు ఎట్లాగొస్తాయండి? బండలో నుంచి నీళ్ళు వస్తాయా? నెవర్. నేనంటాను, ఒక దగ్గర బోరు వెయ్యాలి అంటే ఒక దగ్గర బోరు వేయాలి అంటే బండ మీద బోరు వేస్తే పొరపాటును కూడా నీళ్ళు రావు. జియాలజిస్టులు వచ్చి బండలు రెండు కలిసే దగ్గర ఒక ఒక స్థలం ఉంటుంది. రెండు బండలు కలిసేటటువంటి స్థలం, రాతి ప్రదేశం. ఆ కలిసేటటువంటి ఆ స్థలంలో మధ్యలో భూమి ఉంటుంది కనుక అక్కడ కనుక బోరు వేస్తే అక్కడ నీళ్ళు వస్తాయి. లేదు నేను బండ మీదే బోరు వేస్తానంటే పొరపాటును కూడా నీళ్లు రావటానికి అవకాశమే లేదు. కారణం ఏమిటంటే బండలో నుండి నీళ్లు రావు. మనకి తెలిసిన జీవిత సత్యం అది.
పలు సందర్భాలలో నేలలోనే బోరు వేసినా కానీ పలు సందర్భాలలో ప్రియమైనటువంటి వారులారా నీళ్లు రావట్లా. కానీ ఇశ్రాయేలీలకు మన దేవుడు ఏం చేశాడంటే బండలో నుండి నీళ్ళు ఇచ్చాడు. అంటే అర్థం ఏమిటంటే అసాధ్యమైన పరిస్థితులలో కూడా నా దేవుడు నీ జీవితంలో తన కార్యాన్ని నెరవేర్చుతూ ఉన్నాడు. అసాధ్యం, నీకు పని జరగదు, ఇది నీ జీవితంలో నెరవేర్చబడదు, ఇది నీ జీవితంలో ఎంత మాత్రము సఫలము కాదు అని అందరూ అనుకున్నా కానీ బండలో నుండి నీళ్ళంటే అర్థం ఏమిటంటే అందరూ కాదు, కూడదు, వల్లపడదు, అసాధ్యము అన్నా కానీ నా దేవునికి సమస్తమును సాధ్యమే. అందుకే బైబిల్ చెబుతుంది, మనుషులకు అసాధ్యములైనవి దేవునికే సమస్తం సాధ్యమే. ఎందుకు? ఆయన నిన్ను కోరుకున్నాడు గనక, ఆయన నిన్ను ఏర్పరచుకున్నాడు గనక, ఆయన నిన్ను ప్రేమించాడు గనక. అందుకే తనను కోరుకున్నట్టు దేవుడు కోరుకున్న ప్రజల కోసము మహిమ కలిగిన దేవుడు బండలో నుండి నీళ్ళు ఇచ్చాడంటే అసాధ్యమైన పరిస్థితులలో కూడా వారు కోరుకున్నవి దయగలిగిన దేవుడు వారికి అనుగ్రహించాడు. అయినా మనము దేవునికి కృతజ్ఞత కలిగి ఉండగలుగుతున్నామా? దైవ చిత్తానికి లోబడినటువంటి వారిగా ఉండగలుగుతున్నామా? దేవుని ఆలోచన ప్రకారం నడిపించబడగలుగుతున్నామా? దేవుడు ఇష్టపడినట్లుగా మన జీవితాలు స్థిరముగా నిలవగలుగుతున్నామంటే లేదే, మర్చిపోతున్నా మర్చిపోతున్నా. ఎప్పుడుదప్పుడే ఎప్పుడు మేలులను అప్పుడే మర్చిపోయి, ఎప్పుడు దేవుడు చేసిన కార్యాలను అప్పుడే మర్చిపోయి, ఒక్క మాటలో చెప్పాలంటే తూ నా బొడ్డు పాలు అంటారు చిన్నపిల్లలు. అట్లాగా మరచిపోయిన వారిగా దైవ కార్యాలని, దేవుని కార్యాలనే కాదు, చివరికి దేవుని కూడా మరచిపోయినటువంటి వారిగా కొందరి ఆత్మీయ జీవితాలు ప్రేమైనటువంటి వారలారా జీవించుచున్నారు. ఎంత సిగ్గుసేటు!
నేనంటాను, ఆయన మన ఆయనను మనం ఎన్నడూ మరిచిపోకూడదు. మన ప్రాణములో ఊపిరున్నంత వరకు ఆయనను మనం మర్చిపోకూడదు. ఎందుకంటే అసాధ్యము అనుకున్న సంగతులలో మహిమ కలిగిన దేవుడు మన జీవితాలను, మనలను ప్రేమించి తన కృప ద్వారా అసాధ్యము అనుకున్న స్థలాల్లోనే నా దేవుడు మనల తలను పైకెత్తాడు, తలగా నిలిపాడు, పైచేయిగా నిలిపాడు. ఎందుకంటే మనం సిగ్గుపడితే ఆయన సిగ్గుపడుతున్నట్లుగా భావించాడు కనుకనే మనల్ని ఎన్నడూ ఆయన సిగ్గుపడనివ్వలేదు. ప్రేమైనటువంటి దేవుని పిల్లారా, నేనంటాను సూటిగా, నువ్వు దేవుని మరిచిపోయావా, లేకుంటే దేవుని కొరకు బ్రతుకుతున్నావా? దేవుని మరిచిపోయావా, దేవుని కొరకు బ్రతుకుతున్నావా? నీ ఆత్మీయ అనుభవం ఏమిటో ఒకసారి మనల్ని మనమే ప్రశ్నించుకోవాలి. అందుకే అక్కడ రాస్తున్నాడు నూట ఆరవ కీర్తన పదమూడవ వాక్యం, అయినను వారు ఆయన కార్యములను వెంటనే మరిచిపోయిరి, ఆయన ఆలోచన కొరకు కనిపెట్టకపోయిరి, అరణ్యములో వారు బహుగా ఆశించిరి, ఎడారిలో దేవుని శోధించిరి, వారు కోరినది ఆయన వారికి ఇచ్చెను. ఈ కోరి మనం కోరినది ఆయన మనకిచ్చినా కానీ మనం మాత్రం ఇంకా ఆయన మర్చిపోయి లోక సంబంధమైనటువంటి మార్గములోనే నడిపించబడుతున్నాం, లోకస్తులుగానే జీవించుతున్నాం. ప్రియమైనటువంటి వారు, లోక సంబంధమైనటువంటి సంగతులు అయ్యిందే మన జీవితాలు నడిపించబడుతున్నాం. అందుకే దేవుడు ప్రియమైనటువంటి వారలరా వేదన పడుతున్నాడు. ఏమంటున్నాడు? లెక్కలేనన్ని దినముల ఆయన అంటున్నాడు, ఈ జనులు నన్ను మరిచిపోయారు. నిజమే, మరిచిపోయినటువంటి ఇశ్రాయేలీలు ప్రేమైనటువంటి వారు, దేవుని పిల్లలమైనటువంటి మన జీవితాలలో దేవుడు అంటున్నాడు ఒక మంచి మాట. ఇశ్రాయేలీల వారి పరిస్థితి ఏమిటంటే, ద్వితీయోపదేశకాండం ఎనిమిదో అధ్యాయం పన్నెండవ వాక్యం నుంచి మనం ఆ కిందకు చూస్తుంటే, మంచి ఇండ్లు కట్టించుకొని వాటిలో నివసింపగా నీ పశువులు నీ గొర్రె మేకలు వృద్ధి అయి నీకు వెండి బంగారములు విస్తరించి నీకు కలిగినదంతయు వర్ధిల్లినప్పుడు నీ మనసు మదించి దాసుల గృహమైన ఐగుప్తులో నుండి నిన్ను రప్పించిన నీ దేవుడైన యెహోవాను మరచెదవేమో.
అంటూ ఆగకుండా తాపకరమైన పాములను తేళ్లను కలిగిన ఎడారి అయిన నీళ్లు లేని భయంకరమైన ఆ గొప్ప అరణ్యములో ఆయన నిన్ను నడిపించెను. రాతి బండ నుండి నీకు నీళ్లు రప్పించెను. తుదకు నీకు మేలు చేయవలనని నిన్ను అణుచుటకును శోధించుటకును నీ పితరులు ఎరగని మన్నాతో ఆ అరణ్యమును నిన్ను పోషించెను. దేవునికి స్తోత్ర. ఎంత ఎంత బాధాకరమైన సంగతి అంటే దేవుని ప్రజలు దేవుని మరచిపోతున్నారు అని రాస్తున్నాడు. మన జీవితాల్లో మనం ఎన్నడూ ప్రేమినటువంటి వారులారా దేవుని మరచిపోయి దేవుని విడిచిపెట్టినటువంటి వారిగా ఉండక దైవ చిత్తానికి మనము లోబడుదుముగాక. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, దేవుని పరిశుద్ధ లేఖనాలను మనం ధ్యానం చేస్తూ ఉంటే దేవుడే అంటున్నాడు, ఈ ప్రజలు నన్ను లెక్కలేనన్ని దినాలు లెక్కలేనన్ని దినాలు నన్ను మరిచి ఉన్నారు. ఇంకొక మాటను చూద్దాం. హోషేయ గ్రంథము ఎనిమిదో అధ్యాయము దయచేసి పద్నాలుగో వాక్యం. ఇశ్రాయేలు వారు తమకే నగరాలను కట్టించుకొని తమ సృష్టికర్తను మరచి ఉన్నారు. దేవునికి స్తోత్ర. సృష్టికర్తను మర్చిపోయి చాలామంది సృష్టిని పూజించుతూ ఉన్నారు. నిన్ను సృష్టించిన నీ దేవుడైనటువంటి ప్రభువుని విడిచిపెట్టి సృష్టి వైపు తిరిగి సృష్టి సృష్టి నాకు దేవుడు అంటున్నావేమో, జాగ్రత్త. ఈ సృష్టి ఆయన ఎదుట ప్రేమైనటువంటి వారులరా ఒక దినాన సాగిలపడుతుంది. కరుణాధారుడైనటువంటి దేవుడు నిన్ను ఆయన దర్శించి నిన్ను రక్షించి తన కార్యాలు చేస్తున్నాడే. ఆయనను మర్చిపోతే నీకు క్షేమమా? వాక్యాన్ని ఇంకొక మాటను మనం చూస్తూ ఉంటే ప్రియమైనటువంటి వారలారా, అదే హోషేయ గ్రంథం పదమూడవ అధ్యాయం దయచేసి ఆరో వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే, పదమూడు ఆరును మనం ధ్యానం చేస్తుంటే, తర్వాత వారికి మేత దొరకగా వారు తిని తృప్తి పొందిరి, తృప్తి పొంది గర్వించి నన్ను మరిచిరి. దేవుడు ఎక్కడ చూచినా కానీ వేదనతోనే చెబుతున్నాడు, వేదనతోనే చెబుతున్నాడు, నన్ను మరిచిపోయారు, నన్ను మరిచిపోయారు. ఇన్ని అద్భుతాలు జరిగించినటువంటి దేవుని సన్నిధిలో నీవు ప్రభుని మరిచిపోయిన వ్యక్తివిగా ఉన్నావేమో. నీ జీవితంలో ఎన్ని కార్యాలు చేశాడు. ప్రభు కొరకు నమ్మకంగా ఉన్నావా? ప్రభు సన్నిధిలో జీవించావా? దేవుని మర్చిపోతే చివరిగా ఒక్క రెఫరెన్స్ నేను చూపించి నేను ముగిస్తా. ప్రేమైనటువంటి వారు, దేవుని మరిచిపోయి దేవుని కార్యాలను మర్చిపోతే ఏం జరుగుతుందో తెలుసా? బైబిల్ చెబుతుంది తొమ్మిదవ కీర్తన దయచేసి పదిహేడవ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే ప్రేమైనటువంటి వారలారా, అక్కడ వ్రాయబడిన మంచి మాట, దుష్టులను దేవుని మరచు జనులందరూ పాతాళమునకు దిగిపోదురు.
నిజమే, మన జీవితాల్లో వాక్యాన్ని బాగా గమనిస్తే దుష్టులను దేవుని మరచు వారందరూ ఎక్కడికి దిగిపోతారు? పాతాళానికి దిగిపోతారు. నిత్య నరకానికి నువ్వు వెళ్లకుండా ఉండాలంటే దేవుని మర్చిపోకుండా సృష్టిని కాదు నువ్వు పూజించాల్సింది, సృష్టికర్తను పూజించి ఆయన సన్నిధిలో నువ్వు నిలవగలిగి ఆయన సన్నిధిలో నువ్వు కృతజ్ఞత కలిగి జీవించగలిగితే నా దేవుడు నిన్ను ఎన్నడూ చేయి విడిచిపెట్టడు. అసాధ్యం అనుకున్న సంగతులు కూడా నీ జీవితంలో సాధ్యము చేయగలి దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలయ్యా. మీ ప్రేమ కలిగిన బాహులో స్వామి, గత రాత్రంతా కాచి కాపాడి బలపరిచి భద్రపరిచి మరో దినాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు స్వామి. ఇదిగో ప్రభువా, ఈ ఉదయకాలంలో మీ సన్నిధిలో చేరువచ్చుటకు మీరు ఇచ్చిన భాగ్యంకై స్తోత్రాలు. మీ వాక్యాన్ని ధ్యానించుటకు మీరు ఇచ్చిన కృపకై స్తోత్రాలు. ఆ మాటల చేత మేమెన్నడూ ఏ పరిస్థితుల్లోనూ మిమ్మల్ని మరిచిపోక కృతజ్ఞత కలిగి జీవించుటకు కృప దయచేయండి. ఈ దినమంతయు మా బిడ్డల యొక్క పనిబాట్లు, రాకపోకట్లు, వ్యాపారాలు, చేతి వృత్తులు, ఉద్యోగాలన్నింటిలో కాపుదలనిచ్చి కృపను క్షేమాన్ని కలగజేసి ఆశీర్వది ఫలప్రదంగా మార్చమని యేసునామమున ప్రార్థించున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్ముని యొక్క సహవాస సన్నిధి నిత్య సమాధానం సదాకాలము తోడైండి ఆయన యందు కృతజ్ఞత కలిగి జీవించుటకు ప్రభు తన తగిన కృపలతో బలపరుచునుగాక. ఆమెన్. Praise the Lord.